చాలా సంప్రదాయాల్లో దసరా అనేది చాలా పెద్ద పండగగా భావిస్తారండి. మన తెలుగు రాష్ట్రాలు మాత్రమే కాదు, మన దేశవ్యాప్తంగా కూడా ఎంతో ఇంపార్టెన్స్నిచ్చి అమ్మవారి నవరాత్రులు చేసుకుంటారు. కొంతమంది అయితే ప్రత్యేకంగా అమ్మవారి కోసం కొత్త సామాగ్రి అంతా కూడా తెప్పించుకుంటూ ఉంటారు. అలా కాకపోయినా దసరా నుంచి నెక్స్ట్ ఇంకా మనం స్టార్ట్ చేసుకుంటే కార్తీక మాసం ఇవన్నీ స్టార్ట్ అయిపోతాయి. వీటికి సంబంధించి ఫుల్గా ఒకే దగ్గర ఉండేలాగా కొత్త సామాగ్రి పరంగా చేర్చిపెట్టుకోవాలి అని అనుకున్నా, లేదా అమ్మవారి కోసమే ప్రత్యేకంగా తెప్పించుకోవాలి అని అనుకున్నా యూజ్ అవుతాయి అనేటువంటి ఉద్దేశంతో మన యూట్యూబర్ అందరికీ చాలామందికి తెలిసినటువంటి వ్యక్తే ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనా గారి దగ్గర నుంచి తెప్పించుకున్నటువంటి వస్తువులు. మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు, నేను ఇంతకుముందు తెప్పించుకున్న ఏ కిట్టు కూడా నేను ఉంచుకున్నది లేదు. ఎప్పటికప్పుడు తెచ్చుకున్నటువంటి కిట్స్ టెంపుల్స్లో కావచ్చు లేదా గణేష్ మంటపాల దగ్గర కావచ్చు ఇచ్చేసాను. బట్ నాకు ఇక్కడ నుంచి అంటే ఇప్పుడు ఈ మహాలయ పక్షం అయిపోయిన తర్వాత మనకి నవరాత్రులు స్టార్ట్ అయ్యాయంటే మళ్ళీ నాకు సంబంధించిన పర్సనల్ వ్రతాలు కావచ్చు, అమ్మవారి ఆరాధన కావచ్చు, నెక్స్ట్ కార్తీకం కావచ్చు, అన్నీ స్టార్ట్ అయిపోతాయి. నా దగ్గర కొన్ని వస్తువులు నిండుకొని ఉన్నాయి కాబట్టి మీకు యూజ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్న ప్రత్యేకమైనటువంటివి వీటి ప్రత్యేకతలు కూడా మీకు చూపిస్తూ ఈ సామాగ్రి అంతా కూడా నేను మీకు ఇంట్రడ్యూస్ చేస్తానండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ఆర్కే తెలుగు వ్లాగ్స్ ధనా గారు, ఇన్స్టాగ్రామ్ ఆర్కే పూజా స్టోర్ అని ఉంటుంది. అక్కడికి వెళ్తే కనుక ఎప్పటికప్పుడు బ్రాస్ ఐటమ్స్ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే మొత్తం ఎవ్రీథింగ్ మనకి డివోషనల్ పరంగా ఏదైతే అవసరమో అవన్నీ నాణ్యతతో కూడినటువంటి వస్తువుల్ని తను అందిస్తూ ఉంటారు. ఎందుకంటే తను గత కొన్నేళ్లుగా డివోషనల్ క్రియేటరు, తనకి తెలుసు భగవంతుడికి సమర్పించేటువంటి విషయంలో మనం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వకూడదు అనేటువంటి సంగతి. ఇదే ఉద్దేశంతో అందరికీ కూడా ఇదే మనం చేరవేయాలి అనే దీంతో లాస్ట్ ఇయర్ నుంచే తను ఇలా చిన్న చిన్న పూజా సామాగ్రి అయితే అందిస్తూ ఉన్నారు. చాలా సాలిడ్ ప్యూర్ బ్రాస్ ఐటమ్స్ని కూడా అందిస్తూ ఉన్నారు. తన పేజ్ ఒకసారి చెక్ చేస్తే మీకే అర్థమవుతుంది, లేదా తన యూట్యూబ్ చూస్తే ఎప్పటికప్పుడు అప్డేట్స్ తెలుసుకోవచ్చు. నేనేం తెప్పించుకున్నాను అనేది మీకు నేను ప్రత్యేకంగా చూపిస్తాను. ఫస్ట్ ఈ దసరా పూజ ఐటమ్స్ అన్నీ చూసిన తర్వాత నేను బాగా ఇష్టపడి తెప్పించుకున్న ఒక రెండు అయితే చూపిస్తాను, మిగతావన్నీ కూడా ఇంకా నార్మల్గా మనం అందరం ఎప్పుడు ఎక్కడైనా కొనుక్కునేవే. బట్ దీని దగ్గర స్పెషల్ ఏంటి అంటే మాత్రం ఒకటే అండి, మనం క్వాలిటీ కోరుకుంటాం. ఇంటి దగ్గర నుంచి వస్తువులన్నీ తెప్పించేసుకోవచ్చు. మనం బయట తిరిగి 4 రకాలు ఆ టయానికి మర్చిపోవచ్చు, ఏదో ఒకటి మిస్ కావచ్చు, అయ్యో ఇది లేదే అనేటువంటి బాధ ఉండొచ్చు, అసలు ఏం తెచ్చుకోవాలో అనేటువంటి ఆలోచన ఉండొచ్చు. ఇన్ని రకాలకి ఏంటంటే ఇలా మనం వీడియోస్ ద్వారా ఒకసారి చూసుకున్నామంటే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోవచ్చు, ఏది కావాలంటే అదే ఆర్డర్ పెట్టుకోవచ్చు, లేదా ఒక కిట్ రూపంలో వీటన్నిటిని తెచ్చుకోవచ్చు. నేను బాగా ఇష్టపడి తెప్పించుకున్నదైతే ఫస్ట్ ఇదండి.
ప్యాడీ తోరణ్. సో ఇంతకుముందు కూడా ఒకటి తెప్పించుకున్నానని తెలుసు కదా, అది టెంపుల్లో కట్టానండి. ఈసారి ఇంటి దగ్గర కట్టుకుందాం అని చెప్పి ఈ మధ్య ఇంట్లో కొన్ని చేంజెస్ అయితే చేసుకున్నాను అనమాట. సో బాల్కనీలో కట్టుకుందాం అని తెప్పించాను. ధనగారి ఛానల్ మీరు చూసినా కూడా వాళ్ళ బాల్కనీలో కట్టుకొని ఉంటారు, ఒక ప్లాన్ ప్రకారం చూసే ఉంటారు. ప్యాడీ తోరణ్, ధాన్యపు తోరణం అంటారు. పితృదోషాలు తొలగిపోవడానికైనా పక్షులు వచ్చి చక్కగా ఇవన్నీ తింటూ ఉంటే వాటికి ఆహారం మనం పెట్టినటువంటి ఫీల్ కలుగుతుంది. ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కానీ బాల్కనీస్లో కానీ కట్టుకున్నాం అంటే ఆ పక్షుల కిలకిల రావాలు మన ఇంటికి చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తాయి అని చెప్పి చెప్తారు. సో వాటికి ప్రతిరోజు ఆహారం ఇచ్చినట్టు అవుతుంది. చక్కగా అంటే నాణ్యతతో కూడుకున్నటువంటి ప్యాడీ తోరణ్స్ చాలా తక్కువ మంది ఇస్తున్నారండి. జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే మనం ప్యాకింగ్స్ తెచ్చుకున్నప్పుడు చాలామంది పురుగులు లోపలుండే ధాన్యం అంతా డొల్లైపోయినవి అమ్ముతూ ఉన్నారు. మనకి ఇంటికి వచ్చే వరకు కూడా తెలియదు, బయట అమ్మేవి కూడా ఎంతోమంది గమనించరు. సో ఇది తన స్వహస్తాలతో తయారు చేస్తారనమాట. ఎంత బాగుందో చూసారా. సో ఇదైతే ఒకటి తెప్పించుకున్నా. కుంకుమలండి చూసారా, మొత్తం ఇక్కడ 9 డబ్బాలు పెట్టాను మీకు. ఒక్కొక్క రోజు ఒక్కో రకమైనటువంటి కుంకుమతో అమ్మవారికి ఆరాధన చేసుకునే అవకాశం. ఇవన్నీ సుగంధభరితమైనటువంటి ప్యూర్ కుంకుమ. మీకు నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, ధనగారి దగ్గర పసుపు కుంకుమ అండి, తనే సొంతంగా తయారు చేయించి క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా తెప్పించుకునేటివి. నేను ఇంట్లో ఎప్పుడు కూడా అక్కడి నుంచే, అంటే ఆ ప్రాంతం నుంచే పసుపు కుంకుమ తెప్పించుకుంటాను. ఇప్పుడు ఏంటంటే తన దగ్గర రెగ్యులర్గా తెప్పించుకుంటున్నాను. లాస్ట్ టైం కూడా తెచ్చుకున్నది నేనే పెట్టుకున్నాను, టెంపుల్లో అయితే ఇవ్వలేదు, ఎందుకంటే నాకు ఇది చాలా ప్రీషియస్ అండి. మళ్ళీ నేను తెప్పించుకోవాలంటే చాలా దూరం నుంచి నేను ప్రిఫర్ చేయాల్సి వస్తుంది. అందుకనేసి ఇదిగో కుంకుమ పసుపు, ఇదే కుంకుమకు సుగంధ ద్రవ్యాలు యాడ్ చేసి 9 రోజులు 9 విధాలుగా అమ్మకు అర్చన చేసుకునేందుకు తయారు చేసినవి. ఇవన్నీ కూడా 9 రకాల ద్రవ్యాలు అన్నమాట. సంపంగి అని, కస్తూరి అని, జాజి అని, జవ్వాదు అని, కుంకుమలో మనకు తెలియనటువంటి విశేషమైనటువంటివి చాలా రకాలు ఉన్నాయి. సో అలా తయారు చేసింది. ఒక్క బాక్స్ అయితే మీకు నేను చూపిస్తాను. చక్కగా ఆ రోజు అర్చన ఆ రోజు పొద్దున్న సాయంత్రం చేసుకోవచ్చు, మళ్ళీ ఈ డబ్బాలోనే స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చు. ఎంత బాగుందో చూసారా ఈ ప్లాన్ అనేది. సో ఇలా ఇది మొగలి కుంకుమ అండి ఇది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కుంకుమలు అనమాట. మీకు నేను ఒకటి రెండు చూపిస్తాను ఇందులో ఏమున్నాయి అనేది. ఇందులో మీకు ఏది కావాలంటే అది తెప్పించుకోవచ్చు, లేదా కుంకుమ ఒక్కటే ఒక ప్యాక్ లాగా చక్కగా అమ్మవారికి ప్రతిరోజు ఈ కుంకుమతో చేసి ఇది మనం ధరిస్తే చాలా మంచిది అనుకున్న ఎవరికైనా పంచి పెట్టడానికైనా ఎంత బాగుంటుంది. అసలు నాకు ఈ ప్యాకింగ్ అంతా కూడా ఇప్పుతున్నప్పుడే గుమగుమ వాసన అనమాట, అంత బాగుంది ఈ కుంకుమ అనేది. ఇదిగో శాండల్ కుంకుమ అనమాట. ఇలా జవ్వాదు అని చెప్పి, కస్తూరి అని చెప్పి 9 రకాల సుగంధ ద్రవ్యాలతో కుంకుమ. వీడియో పెద్దదవుతుందని చెప్పేసి మీకు నేను డీటెయిల్డ్గా ఎవ్రీథింగ్ చూపించట్లేదు, చాలామంది చూడరు కూడా. బట్ ఇలాంటివి మిస్ చేసుకున్నా అంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అందుకే మీకు నేను ప్రతిదీ డీటెయిల్డ్గా కాకుండా అలా చూపిస్తూ ఉన్నాను. ఎవరికైనా ధూప్ స్టిక్స్ కావాలి అని అనుకుంటే సుగంధభరితమైనవి, ఇదంతా ఒక ప్యాక్ లాగా వస్తుందండి, చక్కగా తెప్పించుకోవచ్చు. ధూప్ కప్స్ అనమాట ఇవి. ఇది కొత్తగా వచ్చినటువంటి ఫ్లేవర్ అండి, చాలా చాలా బాగుంటుంది.
మనకి ప్రకృతి పరంగా కావచ్చు లేదా మన హెల్త్ పరంగా కావచ్చు ఎలాంటి హాని జరగదు. తను ఎప్పుడూ కూడా చాలా జాగ్రత్తగా మంచిగా హెర్బల్స్తో తయారు చేసినటువంటివి ప్రిఫర్ చేస్తారు. క్వాలిటీలో ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరు. అటువంటిది అనమాట ఇది. ఎంత బాగుందో చూసారా? ఇందులో మొత్తం 12 బాక్సెస్ ఉంటాయన్నమాట. ఇలాంటివే కప్స్, కాకపోతే ఇలా కప్పులు ఉంటాయి, 12 ఉంటాయి. ఇది ఒక ప్యాక్ అనమాట. అలాగే స్పెషల్గా గోమయంతో కోరుకునే వాళ్ళకైతే భారత దేవదారు, శాండిల్ ఈ రెండు ఫ్లేవర్స్ అండి. చాలా చాలా బాగుంటాయి. నేను యూజ్ చేశాను, చాలా బాగుంటాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే అసలు అది ప్యాకింగ్ పట్టుకోగానే చాలా మంచి స్మెల్ వస్తుంది, అంత బాగుంది. ఇది వచ్చేసి పచ్చకర్పూరం. ఇంకా తాంబూలాల కోసం అమ్మకి సమర్పించడం కోసం వక్కల్లో 2 వెరైటీలు అనమాట ఇవి రెండు కూడాను. అలాగే ముగ్గు వేసుకుంటాం కదా, జాజు ఎర్రమట్టి అంటాం కదా, అది ఇది ఒకటి తెప్పించుకున్నాను. అండ్ ఇది వచ్చేసి సాంబ్రాణి, స్వచ్ఛమైనటువంటి సాంబ్రాణి. మనం బొగ్గుల మీద వేసుకున్న, ఆవు పిడకల మీద వేసుకున్నా కూడా దానిపైన కొంచెం వేసామంటే చాలు ఘుమఘుమలాడిపోతుంది ఇల్లంతా కూడా. అమ్మవారికి చాలా ఇష్టం కూడా. సో సుగంధభరితమైనటువంటి డిఫరెంట్ ఫ్లేవర్స్ వాడాలి అని అనుకుంటే ఇవన్నీనండి. ఇదిగో లోభన్ అని చెప్పేసి, ఇది కస్తూరి అని, దగ్గర పెట్టుకుంటూనే అలా అనకూడదు కానీ స్మెల్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇవన్నీ ఒత్తులండి, పైడి ఒత్తులు. చాలామంది ఇవేంటి కాటన్ వాడచ్చు కదా అంటారు. మనకి చాలా కాలం నుంచి ఉన్న సంప్రదాయం అండి. ఈ పైడి ఒత్తుల్నే వాడతాం ఎక్కువగా. అమ్మవారి దీక్షలు తీసుకుంటూ ఉంటారు. అయ్యప్ప, ఇప్పుడు అమ్మవారి దీక్ష, నెక్స్ట్ అయ్యప్ప దీక్ష, వీటన్నిటికీ బాగా ఉపయోగపడతాయి ఒత్తులన్నీ కూడా. నవరాత్రుల్లో ఎర్రని ఒత్తులు పెడతారు కొంతమంది. ఇంకా తర్వాత వెంటనే దివాళీ వచ్చేస్తుంది, కుబేర పూజ చేసుకుంటారు. అలాగే ఈ నవరాత్రుల్లో అమ్మను ప్రత్యేకంగా పెట్టడం కోసం లక్ష్మీ తామర ఒత్తులు ఉపయోగిస్తారు. ఇలా ఇంకా శనివారాలు స్వామివారికి విశేష ఆరాధన జరుగుతుంది. కార్తీక మాసంలో దామోదరుడిగా పూజిస్తాం. సో పసుపు రంగు ఒత్తులు, ఎలాగో తిరుమల శనివారాలు కూడా ఇంకా ఉన్నాయి కాబట్టి పెండింగ్ స్వామివారికి ఎవరైనా పూజ చేసుకోవాలి అని అనుకుంటే ఇవి మాత్రమే కాదు, 9 రకాల ఒత్తులు కూడా తన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి. నేనైతే అవి మాత్రమే తెప్పించుకున్నాను అనమాట. ఇవన్నీ సుగంధభరితమైనటువంటి లిక్విడ్స్ అండి. 9 రకాల లిక్విడ్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా చాలా చాలా మంచివి. మన స్కిన్కి కావచ్చు, లేకపోతే వీటి నుంచి వచ్చేటువంటి హెవీ స్మెల్స్ కావచ్చు, ఎటువంటి హాని చెయ్యవు. పసుపు కుంకుమతో కలిపి కస్తూరి, పునుగు, అరగంజ, అభిషేక ద్రవ్యాలతో కలిపి ఉంటుంది. పీఠం పెట్టుకునేటప్పుడు గో పంచకం కూడా అవైలబిలిటీలో ఉంది, గంగాజలం కూడా అవైలబిలిటీలో ఉంది, కుబేర కుంకుమ కూడా అవైలబిలిటీలో ఉంది. ప్రత్యేకంగా నేనైతే నేతి ఒత్తుల హారతిస్తాను కదా దేవుళ్ళకి, సో దీనికోసం అని చెప్పి ఈ ఒత్తులు తెప్పించుకున్నాను. కుబేర కుంకుమ కూడా అవైలబిలిటీలో ఉంది. అలాగే కర్పూరం, పచ్చకర్పూరం ఉంది, నార్మల్ కర్పూరం కూడా ఉంది. మీకు ఏది కావాలన్నా అండి, నాకేం కావాలో నేను తెప్పించుకున్నాను. పూజా వస్తువుల్లో చాలా వెరైటీస్ కోరుకుంటాం కదా, అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. ప్యూర్ చందనం అనమాట ఇది. దేవతామూర్తులకు బొట్టు పెట్టడానికి లిక్విడ్ రూపంలో కావాలి అని అనుకుంటే చందన్ పేస్ట్ ఉంది, విభూతి పేస్ట్ ఉంది, లేదా గంధం. మనం చందనం అనేది ఖచ్చితంగా వాడతాం కదా గంధం అనేటువంటి ఉపచారం దగ్గర సమర్పించడానికి, సో దానికోసం అనమాట. అండ్ ఇవన్నీ కూడా ధూప్ కప్స్ అండి. అసలు ఇవి ఈ మధ్యకాలంలో వాడాలంటేనే భయం వేసేస్తుంది. ఎలాంటి హాని జరుగుతుందో, ఏం శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయో, ఏం స్కిన్ ఎలర్జీస్ వస్తాయో అన్నంత భయం వేస్తుంది. సో బాగా తినలాంటి వాళ్ళు, రెగ్యులర్గా యూస్ చేసేవాళ్ళు, స్వచ్ఛమైనవి కావాలి అని ప్రొవైడ్ చేసే వాళ్ళ దగ్గర తీసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ చేస్తారు. ఇలాంటివి ఏమన్నా మనకి ఏదన్నా పొరపాటు జరిగిందంటే వాళ్ళకి ముందే తెలుస్తుంది. క్వాలిటీ విషయంలో మనం కాంప్రమైజ్ అవ్వకూడదు, ఎందుకంటే ఇది నాలాగే చాలామంది భగవంతుడి విషయంలో ప్యూరిటీ కోరుకుంటారు అని చెప్పి కావచ్చు. వాళ్ళు రెగ్యులర్గా యూస్ చేస్తారు, యూస్ చేసి ఏది బాగుంటుంది ఏది బాగోదు అనేటువంటి చూస్తారు. కాబట్టి ఇలాంటి నమ్మకమైన చోట తీసుకోవడమే బెటర్ అనిపిస్తుంది నాకైతే. ఇంకా అక్క అయితే రెగ్యులర్గా వాడతారు కదా అని తన దగ్గరే తెప్పించుకున్నాను. ఇవన్నీ కూడా ధూప్ కప్స్, ఎందుకంటే నవరాత్రుల్లో అమ్మవారికి ఇవన్నీ చాలా చాలా ప్రీతి కదండి ధూపం అనేది. నాకు ఇక్కడ ఆవు పిడకలు మాత్రమే దొరుకుతాయి, అవి నిత్యాగ్నిహోత్రానికి వెళ్ళిపోతాయి. అందుకని చెప్పేసి ఎక్కువ ఈ ధూప్ కప్స్ అయితేనే ఇన్స్టెంట్గా వెలిగించేసుకునే ఫెసిలిటీ కదా ఇప్పుడు. సో ఇవి కొన్ని ఫ్లేవర్స్ అయితే తెప్పించుకున్నాను. ఇందులో ఒక 3 టెంపుల్ కోసం అండి, మిగతావన్నీ కూడా మాకు టెంపుల్ ఉందని తెలుసు కదా, సో కొన్ని టెంపుల్ కోసము, మిగతావన్నీ ఇంట్లో పెట్టుకుంటాను. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ అండి. ఇందులో మీకు ఏదన్నా కావాలంటే తెప్పించుకోవచ్చు, లేదా ఇవన్నీ ఒక కిట్ లాగా కూడా తెప్పించుకోవచ్చు. ఇవన్నీ ధూపంవి. ఇంకా వట్టి వేర్లు అండి. వట్టి వేర్లు రాత్రి కలసంలో నానపెడతాము, నానపెట్టి పొద్దున్న కలసం వాటర్లోకి చేరుస్తాము, లేదా టెంపుల్స్కి అభిషేకాలకు వెళ్తాము, ఈ టైంలో హోమాది క్రతువులకు వెళ్తాము, మనతో పాటు అవసరం అవుతుంది. ఇందులో పొడి అవైలబిలిటీ ఉంటుంది, ప్యూర్ చక్కగా గుమగుమలాడిపోతుంది ఇల్లంతా కూడా, అంత బాగుందన్నమాట ఇది. సో వట్టి వేరు, ఇది వట్టి వేర్లు కావాలన్నా తెప్పించుకోవచ్చండి. అలాగే ఇది వచ్చేసి సింధూరం అండి, ఆంజనేయ స్వామి వారిది సింధూరం అంటారు కదా, సో ఆ సింధూరం ఎవరికైనా కావాలి అని అనుకుంటే స్వచ్ఛమైనటువంటి సింధూరం దొరకడం కొంచెం కష్టమే, చాలా సెర్చ్ చేయాలి. మనకు బయట రంగులు అమ్మేస్తారు, అది సింధూరం అనుకుంటాం. సో ఎవరికైనా కావాలంటే తెప్పించుకోవచ్చు. డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద ఆల్రెడీ మీకు ఉన్నదండి, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. తన వాట్సాప్ లింక్ కావచ్చు, తన ఇన్స్టాగ్రామ్ లింక్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తున్నాను. ప్యూర్ ప్రోడక్ట్స్ కావాలి అనుకునేవారు కాంటాక్ట్ అవ్వండి. నమస్తే.